ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ విధానం గురించి చర్చించుటకు సభ్యులు డాక్టర్ మండితోక అరుణ్ కుమార్ శ్రీ సిపాయి సుబ్రహ్మణ్యం డాక్టర్ కుంభ రవిబాబు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం నో నో సార్ సార్ పేపర్స్ తిరస్కరించడమైనదింగ్ దిస్ ఆఫ్ ద బిజినెస్ టు ఆన్ ద టేబుల్ ఆఫ్ ద హౌస్ కూర్చోండి దయచేసి కూర్చోండి నా కూర్చోండి వాయిదా తీర్మానం అనేది ఎలా చేయ అది మీకు తెలుసు दयसे क्वेशन क्वेश्चन नंबर वन फोर जीरो जीरो ह्यूमन रीसोर्स डेवलपमेंट मिनिस्टर मैं

కరోనా టైంలో కరోనా టైంలో అధ్యక్ష ఎక్కువ మంది ఉపాధ్యాయులు మరణించినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష దానికి సంబంధించి గతంలో అయితే ఏ డిపార్ట్మెంట్లో మరణించినా టోటల్గా ఏ డిపార్ట్మెంట్లో ఖాళీ ఉంటే ఆ డిపార్ట్మెంట్లో నియామకాలు జరిగేవి అధ్యక్ష కానీ రెండు వేల పదమూడులో మెమో నెంబర్ ముప్పై ఐదు రెండు వందల యాభై రెండు డేటు నాలుగు పన్నెండు రెండు వేల పదమూడుతో ఒక మెమోని తీసుకొచ్చారు అధ్యక్ష ఆ మెమో ప్రకారం స్థానిక సంస్థల్లో పనిచేసే వారికి స్థానిక సంస్థలోనే ఇవ్వాలి గవర్నమెంట్ సంస్థల్లో పనిచేయడానికి వీల్లేదనే ఉద్దేశంతో ఆ మెమోని తీసుకురావటం వల్ల ఈ రోజున లోకల్ బాడీలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు చనిపోవటం వల్ల లోకల్ బాడీలో ఖాళీలు లేకపోవటం వల్ల ఏంటి అడగండి ఈ మెమోని ఏదైతే ముప్పై ఐదు యాభై రెండు మెమోని సవరించి ముప్పై రెండు యాభై రెండుని సవరించి ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడ ఖాళీ ఉంటే అందులో ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష ఈ రోజున మోడల్ మోడల్ స్కూల్లో కూడా పదిహేడు మంది చనిపోయారు అక్కడేమో ఖాళీ లేవు అధ్యక్ష దాదాపు తొమ్మిది వందల ఎనభై మంది చనిపోయారు ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది అధ్యక్ష ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష సో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఏదైతే మేము మనో నెంబరు ముప్పై ఐదు రెండు వందల యాభై రెండు సవరించి ఎక్కడైతే ఖాళీ ఉందో ఖాళీలు ఉన్న చోట వాళ్ళకి నియామకాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలు ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష ప్రభుత్వంలో నూట పన్నెండు మంది అప్లై చేస్తే నూట పదకొండు మందికి అపాయింట్మెంట్ జరిగింది అధ్యక్ష సెడ్పీ ఎంపీపీకి వచ్చి గల మూడు వేల నూట డెబ్బై ఐదు మంది అప్లై చేస్తే కదా నూట యాభై నాలుగు మందికి నూట ముప్పై రెండు మంది అంటే ఇరవై రెండు మంది టోటల్ గా ఎనిమిది వందల డెబ్బై రెండు మంది గ్యాప్ ఉంది అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కోర్టులో కూడా ఉంది అధ్యక్ష అది మీరు అన్నట్టు గత గతంలో ఇరవై ఆరు ఏడు ఇరవై ఇరవై మూడులో జియో వచ్చింది అధ్యక్ష దాంట్లో సచివాలయాలు వన్ టైం మెజర్ కింద ఒకే ఒకసారి చేయగలుగుతాం అంటే కోవిడ్ కోసం ఎగ్జాబిషన్ ఇచ్చారు అప్పుడు అది ఒకసారి మేము కూడా స్టడీ చేస్తున్నా అధ్యక్ష ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని ఇబ్బంది పడతాము ఒక్కొక్కరి ఒక్కొంటుంది అంటే మున్సిపల్ సెపరేట్గా గా ఉంటుంది జెడ్పీ సెపరేట్ గా ఉంటుంది గవర్నమెంట్ సెపరేట్గా గా ఉంటుంది యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పుడు లేదు సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్ తో డిస్కస్ చేసి వెళ్తాం र्म <laughs> तर கொஞ்சம் தூரம் இது கரெக்ட் காது மீ வாதா தீர்மானம் திரஸ் వేరే మార్గంలో దీంట్లో రండి దాని మీద ఏదైనా డిస్కషన్ కావాలంటే బిఎస్సీ ఉంది ప్లీజ్ ప్లీజ్ మార్గం చెప్పండి మీద మీరు बीपीपी विधान वंतर है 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 ब That's é. é.